హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వ్లాగ్ వచ్చేసి 2 డేస్ అండి. సాటర్డే మండే రోజు 2 డేస్ కలిపి వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు సెకండ్ సాటర్డే కదా, ఇంకా నేను పిల్లలను కలిసేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. ఎందుకు దేనికి అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చెప్తాను, చివరి వరకు అయితే చూడండి. మన ఆరోగ్యం అనేది ఎప్పుడు ఒకేలాగైతే ఉండదు కదా. ఇక్కడ అడ్డరోడ్లో అయితే ఆగేసి ఉదయం టిఫిన్ అయితే తినలేదు, ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాము. బాగా విపరీతమైన ఎండగా అయితే ఉందండి. పిల్లలేమో ఆటోలోనే కూర్చొని అయితే తినేస్తున్నారు, మేమేమో నుంచొని తినేస్తున్నాము టిఫిన్. ఇక్కడ చాలా బాగుంది, టేస్ట్ ఉంది. బండి రోడ్ సైడ్ అయితే పెట్టారు. ఇంకా టిఫిన్ అయితే అంతా కూడా అయితే చేసేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అడ్డ రోడ్ నుంచి నరసరావుపేటకి ఇంకో ముప్పావు గంటకైతే వెళ్ళొచ్చండి. ఇంకా హాస్పిటల్లో ఓపీ అదంతా రాయించుకొని టెస్టులకి చేయించుకొని భోజనానికి అయితే వచ్చాము. ఈ లోపు అయితే మా వారు కూడా అయితే వచ్చారు. ఇక్కడ భోజనం అదంతా కూడా అయితే చేసామండి. భోజనం చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. టెస్టులు రిపోర్ట్లు కూడా అయితే వచ్చాయి. ఏం టెస్ట్ ఏంటనుకుంటున్నారా? మా పాపకేమో సైనస్ ప్రాబ్లం అండి. సైనస్ అంటే కొంచెం కూల్ పదార్థాలు అలాంటి చల్లని ప్రదేశంలో అలాగుంటే ఎక్కువగా అనేది తుమ్ములు అలాగైతే వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏమేమి తినకూడదు అంటే చల్లటి పదార్థాలు, కూలింగ్ వాటరు, ఐస్ క్రీములు, ఐస్లు అలాంటివి అయితే తినకూడదండి. అవి తినటం వల్ల కూడా ఎక్కువగా తుమ్ములు వచ్చేసి బాగా తలనొప్పి అనేది వస్తుంది. అలా ఎందుకు వస్తాయంటే కొంచెం ముక్కు లోపల వంకరగా ఉన్న, ముక్కు లోపల కొంచెం కండ పెరిగిన అలాగా వస్తాయని చెప్పేసి డాక్టర్ గారు అయితే చెప్పారు. ఇంకా అవన్నీ మెడిసిన్ అవన్నీ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట పాటు అయితే పడుకున్నానండి. పడుకున్న తర్వాత పాలు అయితే వచ్చాయి. పాలు వచ్చిన తర్వాత కొంచెం కాఫీ అయితే పెట్టేసుకుని అయితే తాగటానికి రెడీ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కాఫీ పొడి, అది తేనె కాదండి, బెల్లం సిరప్ ఇంట్లోనే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బెల్లం సిరప్ ఇలా ఉపయోగపడుతుందని చెప్పేసి పిల్లలకి నేను పంచదార అలాగైతే వాడనండి. ఈ సిరప్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే చాలు, పాలల్లో కాఫీలో ఇలాగైతే తాగుతూ ఉంటామండి సిరప్ చేసేసుకొని. ఇక్కడ నేను కూడా అయితే మా పాపకు చూయించినప్పుడు నేను కూడా అయితే చూయించుకున్నానండి. నాకేం ప్రాబ్లం అనుకుంటున్నారు మీరు? నాకు కూడా ఒక ప్రాబ్లం ఉందండి. ఇక మెడిసిన్ అయితే ఇవి ఇచ్చారు. దేనికి ఆ మెడిసిన్ ఎందుకు ఇచ్చారని అయితే చూస్తున్నాను. నాకు గొంతులో ట్యాన్సెస్ అయితే ఉన్నాయండి. ఆ ట్యాన్సెస్ వల్ల బాగా కొంచెం జలుబు చేసేసిన గొంతు నొప్పి, ఏదన్నా తినాలన్నా మింగకపోవటము, అలాగ నొప్పులుగా అయితే ఉన్నాయని చెప్పేసి నేను ఒకేసారి అయితే చూయించుకున్నాను. చూయించుకున్న తర్వాత నాకు కొంచెం సర్జరీ అయితే చేయాలన్నారు. ఒక 10 రోజులకేమో మెడిసిన్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఇది నేను తాగేది నోట్లో వేసేసుకొని పొక్కులించి ఉయ్యాలి. మెడిసిన్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మెడిసిన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చేసి మండే రోజు ఏమి వీడియో అయితే షూట్ చేయలేదండి. సర్జరీ చేయాలి అనగానే అయితే నాకు టెన్షన్ వచ్చింది. ఆ టెన్షన్ పడేటప్పుడు మా పాప చాలా ధైర్యంగా చూయించుకుందండి. అవన్నీ స్కానింగ్ అవన్నీ తీసేటప్పుడు ఎక్స్రేలు అవన్నీ కూడా ఎక్స్రే తీయించుకుంటేనే ముక్కు వంకర అనేది కండరు పెరిగినాయి అనేది తెలుస్తుంది. నేను స్కానింగ్ తీయించుకునేటప్పుడు ఈ గొంతులు స్కానింగ్కి చాలా భయపడిపోయాను. అలా భయపడిపోయి టెన్షన్ పడుతుంటే మా పాప ఒక మాట అన్నదండి, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. ఏ మాట అంటే, నువ్వు ఇప్పుడే దీనికే ఇంత భయపడుతుంటే నువ్వు జీవితంలో ఏం సక్సెస్ అవుతావు మమ్మీ అని ఒక మాట అయితే అందండి. నిజమే కదా, నేను ఇప్పుడే దీనికి భయపడిపోతే జీవితంలో నేను ఏం సక్సెస్ అవుతాను అనని ఆ మాట గుర్తుపెట్టుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఓపిక అనేది తెచ్చుకొని టిఫిన్ అది చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇల్లు ఎక్కడెక్కడైతే సర్దేసుకొని ఇల్లంతా ఊడ్చి తుడుచుకోవాలని చెప్పేసి ఎక్కడైతే సర్దేసుకొని ఇల్లు అయితే ఊడుస్తున్నాను. నిజంగా అండి, మన జీవితంలో ప్రతిదానికి భయపడుతూ ఉంటే మనం ఒక మెట్టు అనేది ఎక్కలేము. భయపడినంత కాలం మెట్టు దిగే ఉంటాం, కానీ ఎప్పుడైతే మనం భయపడకుండా ఉంటామో అప్పుడే ఒక మెట్టు అనేది మనం ఎదుగుతూ ఉంటాము, ఎక్కగలుగుతాము. నిజంగా ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదనేది అసలు ఎవరికి ఉండదు. ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అనేది ఉంటుందండి. పెళ్ళి కాకముందు ఏమి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, పెళ్ళైన తర్వాతనే అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అత్త వాళ్ళు అన్నీ చక్కగా చూసుకుంటే పుట్టింటి తరపున తక్కువైతే, పుట్టింటి తరపున అన్నీ చక్కగా ఉంటే అత్తగారింట్లో తక్కువగా ఉంటాయి. ఇది నిజమా కదా? మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. మనకి మనం ఆరోగ్యం తెచ్చుకోకపోతే నిజమండి, మనకి ఇంట్లో పనులు తర్వాత సంగతి, పిల్లల్ని చూసుకోవాలన్నా హస్బెండ్ చూసుకోవాలన్నా మనకంటూ ఒకటి ఓపిక లేకపోతే మనల్ని ఎవరిని పట్టించుకోరండి. మనకు మనం కొంచెం ఓపిక తెచ్చుకొని కొంచెం ఏదన్నా తిని పని చేసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అలాగని ఆరోగ్యంగా ఉండగలంటే కొంచెం ఆకుకూరలు అనేది అలాంటివి కూడా అయితే మనం తింటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇల్లు అదంతా కూడా అయితే తుడిచేసాను. ఇల్లు తుడిచి ఇవి నీళ్ళ బిందెలు, బకెట్లు, మగ్గులు అవి కొంచెం జిడ్డు పట్టేస్తే అవి అయితే శుభ్రంగా అయితే తోమేస్తున్నానండి. ఇలా వారానికి ఒకసారి అయితే ఇవన్నీ తోమేసుకుంటూ ఉంటాను. కొంచెం జిడ్డు పట్టంగా లేదు అలా వదిలే అన్నా కానీ వదిలే అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ అవన్నీ కూడా అయితే శుభ్రం చేసేసాను. మనకేంటో సన్నగా ఉన్నామని, లావుగా ఉన్నామని, సన్నగా ఉన్నామని వెక్కిరిస్తూ ఉంటారు, లావుగా ఉన్నామని వెక్కిరిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు అనే మాటలు మనం అసలు పట్టించుకోకూడదు. మనకి గుమ్మడికాయ అంత తలకాయ ఉన్నా కానీ ఆవగింజంత తెలివి లేకపోతే ఉపయోగం ఏమీ ఉండదండి. సన్నగా ఉన్న ఉపయోగం లేదు, లావుగా ఉన్న ఉపయోగం లేదు. అందుకని చెప్పేసి మనం కొంచెం జ్ఞానం కలిగి మనం ఏమేమి ఫుడ్ తీసుకోవాలో మంచి ఫుడ్ తీసుకోవాలి. మనం మంచిగా ఉంటే పిల్లలు బాగుంటారు, హస్బెండ్ బాగుంటుంది, ఇల్లు కూడా బాగుంటుంది అని అనేది నేను చూపించుకున్న తర్వాతనే ఇవన్నీ కూడా అయితే నాకు అర్థమయ్యాయండి. ఇలాగ మెడిసిన్ వేసుకొని ఇంట్లో పని చేసుకొని మిషన్ కుట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా అయితే కొంచెము రిక్వెస్ట్ చేస్తున్నానండి, కొంచెం ఆడవాళ్ళ పట్ల మనకు మనమే కేర్ తీసుకొని ఆరోగ్యంగా ఉంటే మన ఇల్లు సేఫ్, మన పిల్లలు సేఫ్, మన హస్బెండ్ సేఫ్గా ఉంటారు. మనకి బాగలేనప్పుడు ఒకరోజు రెండు రోజులు అంటే అమ్మ కానీ అత్తయ్య వాళ్ళు కానీ వచ్చి పని చేస్తారు. తర్వాత అసలుకి చేయరు కదండి. చేసినా కానీ మాటలు అంటూ ఉంటారు, నేను పలానా రోజు చేశాను కదా, నేను ఆ రోజు చేశాను కదా, నీకు ఎవరు రాలేదు, మేము ఎందుకు చూడాలి అని అయితే మాటలు అంటూ ఉంటారు. ఇది నిజమండి, నేను జీవితంలో అయితే అనుభవించాను. బాగలేనప్పుడైతే నేను ఎవరికి బాగలేకపోయినా వెళ్ళి చూసొస్తాను. కానీ మనకు బాగలేకపోతేనే ఎవరు వచ్చి చూడరు, ఉండరు కూడా. మనకు మనమే మోటివేషన్గా ఉండి మన పనులు మనం చేసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటేనే మనకే మంచిది. ఇక్కడ వచ్చేసి గిన్నెలన్నీ తోమేసినవన్నీ కూడా అయితే ఆరిపోయాయి. గ్యాస్ కూడా అయితే ముందే క్లీన్ చేసేసాను. అవన్నీ కూడా అయితే గ్యాస్ మీద అవన్నీ పెట్టేస్తున్నాను. ఒక ఆడపిల్ల జీవితం పెళ్ళి కాకముందు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటారు. కొంతమంది వివాహం అయినాక బాధపడతారు, కొంతమందికి వివాహం అయినాక బాగుంటుంది, అత్తగారింట్లో బాగుంటుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అయితే బాగుంటుంది. ఇక్కడ రెండు వైపులా సరిలేనప్పుడు ఆడపిల్ల జీవితం ఎలా ఉంటుందో ఒక ఆడవాళ్ళకే తెలుస్తుంది కదా. తల్లి తండ్రి ఉన్నవాళ్ళేమో అన్నీ చెప్పుకుంటారు ఆడపిల్ల. తల్లి తండ్రి లేని వాళ్ళు ఎవరికి చెప్పుకోగలుగుతారండి ఆ సమస్య అనేది ఆడపిల్లలు. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం వంట అయితే చేస్తున్నాను. ఎండి రొయ్యలు మునక్కాయ టమోటా కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. దీంట్లో రాగి సంగటి సూపర్గా అయితే ఉంటుంది. ముందుగా అయితే ఎండి రొయ్యలను అయితే తీసేసుకొని వేడి వాటర్లో అయితే వేసాను. గోరువెచ్చగా ఉండాలండి ఆ వాటర్, మరీ వేడిగా ఉండకూడదు.
ఇవి వచ్చేసి పచ్చి
చెనక్కాయలండి ఉడికించుకొని తింటే బాగుంటుంది. నైట్ తీసుకొచ్చారు, నైట్ కొంచెం అయితే ఉడికించాను, ఇంక కొన్ని అయితే ఉన్నాయి చెనక్కాయలు. ఇంక పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఉడకబెట్టి అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి అవి అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి టమోటాలు అయితే తీసుకొని వీటికున్న పైన తల అదంతా కూడా అయితే తీసేసుకోవాలి. అవి తీసుకుంటేనే టమోటా అనేది చాలా మెత్తంగా త్వరగా అయితే ఉడుకుతుంది. 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి అండి. ఇక్కడ టమోటాలన్నీ కూడా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా బారు కాకుండా అడ్డంగా బారు కట్ చేసుకుంటే టమోటా అనేది చాలా త్వరగా అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇవంతా కూడా శుభ్రం చేసేసానండి. ఎండి రొయ్యలను అయితే 3-4 సార్లు అయితే శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే వాటిల్లో చిన్న చిన్నగా ఇసుక అలాగా కనిపించదు కంటికి. వాటర్లో వేసి ఇలా కడిగినప్పుడు ఆ ఇసుక అనేది ఆ ఎండు రొయ్యల్లో ఉన్నది అనేది బయటికి నీళ్ళలో వదులుతుంది. 4-5 సార్లు శుభ్రం చేసేసుకుంటే కర్రీ తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలండి, అవి కూడా చిన్న చిన్నయే. కర్రీ అయితే కొంచెమే చేస్తున్నాను, ఎండు రొయ్యలేమో ఎక్కువగా వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి 50% వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉప్పు పసుపు అయితే వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేస్తే టమోటాలు కూడా అయితే మగ్గిపోతాయి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం చింతపండు పులుపు వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మునక్కాయలు అయితే వేసాను, ఒక్కటే మునక్కాయ ఉంది. ఆ మునక్కాయ కూడా అయితే కట్ చేసుకొని కలిపి వేసుకొని ఈ విధంగా ముందుగా వేయించుకున్న ఆ ఎండు రొయ్యలు కూడా అయితే వేసాను. రొయ్యలను కూడా అయితే 2 నిమిషాల వరకు అయితే ఆయిల్లో వేయించానండి. ఆ వేయించిన ఆ రొయ్యలు కూడా అయితే వేసేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉంచేసిన తర్వాత తగినంత కారము, పావు స్పూను ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర పొడి అయితే వేసాను. మసాలాలు అయితే ఎక్కువగా వేయను నేనైతే కర్రీస్లో అయితే. మెడిసిన్ వాడుకున్నా వాడుకోకపోయినా కర్రీస్లో ఎక్కువ గరం మసాలా అటువంటివి అయితే వాడుకోకూడదు, మనకి త్వరగా గ్యాస్ ట్రబుల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ వీడియో చూసినా కానీ వాటిల్లో మసాలా అనేది తక్కువ తక్కువగానే వేసుకుంటాం మేమైతే. ఇక్కడ వచ్చేసి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసేసుకొని ఈ పులుపు అంతా కూడా అయితే ఆ కర్రీస్లో వేసుకొని మీకు పులుసు సరిపడినంత అయితే వాటర్ అయితే వేసుకోనండి. నాకు సరిపడినంత వాటర్ అయితే వేసాను, పులుసుకు సంబంధించింది కాబట్టి. మునక్కాయ కూడా ఉడకాలి కదండి. ఇక్కడ వచ్చేసి కర్రీ అంతా కూడా అయితే ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెము కొత్తిమీర అయితే వేసేసుకొని ఇక్కడ ఉప్పు అవన్నీ కూడా అయితే చెక్ చేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదని చెప్పేసి ఉప్పు అయితే వేసాను. వాటర్ వేసిన వెంటనే చక్కగా సరిపోయింది. మునక్కాయ ఎండు రొయ్యలు టమోటా కర్రీ చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. ఈ ఎండు మెత్తాల్లో దోసకాయ, వంకాయ, బీరకాయ అవి కూడా అయితే వేసేసుకొని కర్రీ అయితే చేసుకుంటూ ఉంటారు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ కర్రీ చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.